Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం వెదురుపల్లి గ్రామం వద్ద తాండవ నది కుడి కాలువలో పూడికతీత పనులను తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం ద్వారా తాండవ కాలువల్లో ఉన్న పూడికతీతను తొలగించడం వలన తాండవ ఆయకట్టు రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ విధంగా పూడిక తొలగించడం వలన జలాశయం నుంచి నీరు చివరి ఆయకట్టు వరకు జలాశయ గేట్లు తెరిచిన కొద్ది రోజుల్లోనే చేరుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, చమ్మచింత నీటి సంఘం అధ్యక్షులు పంచాడ సన్యాసయ్యి సన్యాసయ్య, టీడీపీ నాయకులు పారుపల్లి వెంకటరమణ, జలవనరుల శాఖ Kotananduru section A E Durgababu, work inspector Apparao, V R P ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
Shri Ganesh computers Kotananduru summer special కోర్సులతో ప్రారంభోత్సవం. శ్రీ గణేష్ కంప్యూటర్స్ కోటనందూరు. మన కోటనందూరు మండలంలో శ్రీ గణేష్ కంప్యూటర్స్ అకాడమీను మెయిన్ రోడ్లో ముత్తూట్ ఫైనాన్స్ బ్యాంక్ ప్రక్కన కొత్తగా ప్రారంభించాం. ఇక్కడ ప్రత్యేకతలు: అన్ని రకాల కంప్యూటర్ కోర్సులు బేసిక్ నుండి అడ్వాన్స్డ్ వరకు, అనుభవజ్ఞులైన టీచర్ల ద్వారా శిక్షణ, ప్రాక్టికల్ శిక్షణతో పాటుగా సర్టిఫికేట్. పదో తరగతిలోపు ఉన్న విద్యార్థులకు మరియు చిన్న పిల్లలకు ప్రత్యేక డిస్కౌంట్లు, విద్యార్థులకు అనుకూలమైన టైమింగ్స్. ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు, ఉద్యోగస్తులు వెంటనే మమ్మల్ని సంప్రదించండి. శ్రీ గణేష్ కంప్యూటర్స్.